Hi friends, welcome back to our channel. ఈరోజు కోకంతో షర్బత్ అండి, కోకం జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కోకం అంటే ఇలా దొరుకుతాయి మనకి. ఇది మనము చింతపండుని ఎలా వాడతామో అలాగా మంగళూరు సైడు దీన్ని చేపల పులుసుకి అలా అన్నిటికీ వాడుతూ ఉంటారు. దీంతో జ్యూస్ కూడా చేసి మనము స్టాక్ పెట్టుకోవచ్చు బాటిల్స్లో వేసి. చూపిస్తున్నాను కదా, ఈ టైప్లో దొరుకుతుంది మీకు ఎక్కడైనా ఆన్లైన్లో దొరుకుతుంది, లేకపోతే మంగళూరు స్టోర్స్ ఉంటాయి కదా, మంగళూరు స్టోర్స్లో దొరుకుతుంది. ఇది మహారాష్ట్ర గోవా సైడ్ ఎక్కువ పంటలు పండిస్తారంట. అలాగే మాకు తెలిసి మంగళూరు వాళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు ఇది. నాకు మంగళూరు నుంచి మా ఫ్రెండ్ పంపించింటే ఒకసారి అలాగే పెట్టుకొని ఈరోజు షర్బత్ చేస్తామని చూసుకొని నేను చేస్తున్నాను. బాగా శుభ్రంగా కడగాలండి. అవి పైన పొట్టు అంటే అది కోకం ఫ్రూట్ది పైన మనం గ్రేప్స్కి వస్తుంది కదా అలాంటిదే ఇది. పుల్లగా ఉంటుంది, చాలా పులుపు ఉంటుంది. మన చింతపండు కంటే ఎక్కువ పులుపు ఉంటుంది. అది ఆరబెట్టినప్పుడు అంత ఇసుక అంతా అంటుకుంటుంది దానికి. దాన్ని బాగా శుభ్రంగా ఇలాగా రెండు మూడు సార్లు కడగండి, మంచిగా కడిగి అలా అంటే ఇసుక ఏమైనా ఉన్నా పడిపోతుంది. నేను చూపించిన విధంగా ఇలా చేయితో అంటూ ఉంటే అంతా బాగా కడిగిన తర్వాత మనము హాట్ వాటర్ వేసి నానబెట్టేసుకుందాము. చల్ల నీళ్ళు కూడా మామూలు నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేస్తే ఫోర్ అవర్స్ వరకు నానితే చాలు. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టండి, ఇవి చాలా హార్డ్ ఉంటాయి పైన తోలు అది. ఫో నైట్ అంతా నేను నానబెట్టేస్తాను. ఇలా వేడి నీళ్ళే వేసేసి పెడితే బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత మనము ఏం చేసుకోవాలో చూ ఒక నైట్ అంతా నేను నానబెట్టి పద్దున చూపిస్తున్నాను మీకు. చూడండి, బాగా నాని మెత్తబడినాయి కొంచెము. ఇప్పుడు దీన్ని మనము మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. మామూలు మీరు రుబ్బేది ఉంటుంది కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇందులో వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల నాకు మళ్ళీ వడగట్టే పని ఉండదండి, ఫిల్టర్ చేసే అవసరం లేకుండా. ఇది ఫిల్టర్ ఉంటుంది కదా ఇలా జ్యూసర్ దాంట్లో అందులోకి వేసుకుంటున్నాను. నార్మల్ మిక్సీ జార్లో వేసుకొని మీరు ఏదైనా దాంతో వడగట్టుకోవచ్చు. ఈ గ్లాస్లో చూపిస్తున్నాను కదా, ఆ నీళ్ళు కూడా నేను నానబెట్టిన తర్వాత వచ్చిన నీళ్ళు అవి వంచి పక్కన పెట్టేసుకోండి. ఆ నీళ్ళు యూజ్ అయితే మనకి. నేను ఒక కప్పు నిండా అవి తీసుకున్నాను కోకము, అలాగే రెండు కప్పులు వాటర్ యూజ్ చేస్తున్నాను ఇక్కడ రుబ్బేటప్పుడు. మనం నానబెట్టిన నీళ్ళు కూడా వాడచ్చు. ఇప్పుడు అవే నీళ్ళు వేస్తూ రుబ్బుకోండి. ఇలా నేను బాగా మనకు తెలిసిపోతుంది అప్పుడే జ్యూస్ ఎంత చిక్కగా వస్తుంది చూడండి. రెండు మూడు సార్లు వాటర్ వేస్తూ మిక్సీలో బాగా రుబ్బుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అంతా నీట్గా వడగట్టేసుకోండి. క్లాత్లో వేసి కానీ వడగట్టుకోవచ్చు, లేకుంటే ఉంటుంది కదా వడగట్టేది, దాంతో ఫిల్టర్ చేసేసుకొని పెట్టుకోండి. ఇదే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ కప్పు నిండా నేను కోకం తీసుకుంటే అదే కప్పు నిండా షుగర్ తీసుకోండి, పంచదారం కూడా అదే కప్పు నిండా తీసుకోండి. అలాగే బ్లాక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ ఒక స్పూన్ నిండా వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేదంటే నార్మల్ సాల్ట్ అర స్పూన్ వేసుకోండి చాలు. నేను బ్లాక్ సాల్ట్ స్పూన్ చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి అండి, మిరియాల పొడి ఒక అర స్పూన్ అంత వేసుకోండి.
జీలకర్ర పొడి, జీలకర్ర వేయించి పొడి కొట్టి పెట్టుకుంటాం కదా ఇంట్లో, ఆ పొడి వేసుకోండి. అలాగే నార్మల్ సాల్ట్, వైట్ సాల్ట్ ఒక అర స్పూన్ అంతా వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. పంచదార అంతా ఇలా కలుపుకొని మన స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించాము. ఉడికించేస్తే ఎంతసేపు ఉడికించాలో చూపిస్తాను. చూడు, పంచదార కరిగేదాకా చేయి తిప్పుతూ ఉండండి, చేయి వదలకుండా తిప్పండి. తర్వాత కరిగిన తర్వాత మనం ఉడికేకి అట్లే ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాము. పంచదార కరి కరిగింది కదా, ఇంకేం కలిపే అవసరం లేదు. అలాగే ఉడకనియండి బాగా. పంచ ఇది ఇంత కోకం సిరప్ అంతా చిక్కబడాలి. మనం చేయికి అతుక్కుంటే గులాబ్ జామున్ పాకం వస్తుంది చూడండి, చిక్కగా స్టిక్కీగా స్టిక్కీగా అలా రావాలి. అంతవరకు ఉడికించండి. ఒక టెన్ మినిట్స్ అలా పెట్టేయండి, ఉడుకుతూ ఉంటుంది అది. మనం వేరే పనులు చేసుకునే లోపల అది కూడా ఉడికిపోతుంది. దాని దాని దగ్గర ఉండే అవసరం ఏం లేదు. చూడండి, బాగా చిక్కబడి తెలిసిపోతుంది కదా ఎంత చిక్కగా అయిందో. మన డేట్ సిరప్ వస్తుంది చూడు, అంత చిక్కగా అయిపోయింది. కలర్ కూడా డార్క్ అయింది. మీకు మంగళూరు స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా కోకం అంటే దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా చెక్ చేయండి. కోకం చాలా మంచిదండి హెల్త్కి. ఇది పిత్తం ఉన్నా కూడా బాడీలో పిత్తం అంతా పోతుంది. మీకు ఈ టైప్ చక్కెర వద్దనుకుంటే మామూలుగా ఉడకబెట్టి కూడా సాల్ట్ వేసుకొని నిమ్మపండు పిండుకొని కూడా తాగొచ్చు, సోడా వేసుకొని చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి సిరప్ చేసుకుంటే మనము ఈ ఎండాకాలం కూడా మంచిది, మన బాడీకి యాంటీ ఆక్సిడెంట్లో పనిచేస్తుంది. కోకము చాలా హెల్త్ వైజ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. చూడండి, ఉడికింది, ఇంకా చల్లారింది. చల్లారిన తర్వాత నేను అరచెక్క నిమ్మపండు ఇలా పిండితే మనము షుగర్ ఎక్కడైనా క్రిస్టలైజ్ కాకుండా మనకి ప్రిజర్వేటివ్ లాగా కూడా పనిచేస్తుంది ఇది. ఇలా బాగా తీసి నిమ్మ ఒక అరచెక్క చాలు. నేను వేసింది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా కోకం వేసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్. ఆ సిరప్ అంతా కరిగి చాలా చిక్కగా అయింది కదా, క్రిస్టలైజ్ కాకుండా మనం నిమ్మపండు పిండుకుంటే రెండిటికి యూజ్ అవుతుంది, ప్రిజర్వేటివ్ లాగా కూడా. ఇది ఆరిన తర్వాత మనం ఒక సీసాలో, ఒక గాజు సీసాలో వేసి పెడితే త్రీ మంత్స్ దాకా కూడా ఏమీ కాదండి. ఇలా సీసాలో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. అలాగే ఇది పావు వంతు తీసుకుంటే మనం ఒక గ్లాసు ఈ సిరప్ సిరప్ తీసుకుంటే నాలుగు గ్లాసులు సోడా కానీ వాటర్ కానీ వేసుకోవచ్చు మీరు. అంతే చూడండి, వన్ is to four. లేదు ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉందంటే one is to three water వేసుకోండి. Twenty percent syrup, eighty percent water mix చేసుకొని తాగది. ఎవరైనా సమయానికి ఇంటికి వచ్చినా కూడా జ్యూస్, ఆర్టిఫిషియల్ జ్యూస్లో ఆర్టిఫిషియల్ కలర్ లేకుండా మంచిది.
ఇలాగా మనం రెడీ చేసుకొని వచ్చిన వాళ్ళకి కూడా మనము పోసేయచ్చు. సమ్మర్లో పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇవ్వండి. మనం నన్నారి అవి తాగుతారు కదా, ఆ టైప్లోనే మనం హోమ్ మేడ్ సిరప్ ఇది. కోకం ఒకటే మీరు తెచ్చుకోండి, ఎక్కువ రేట్ ఏమి ఉండదు, అది కూడా తక్కువ రేటుకే దొరుకుతుంది. కోకం తెచ్చి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. నేను సిరప్ వేసే క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. నేను పావు వంతు సిరప్ వేసి గ్లాస్లో అన్ నిండా నీళ్ళు వేసేసుకున్నాను. వేసేసి తాగితే చాలా బాగుంటుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రాగా సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చు, ఐస్ ముక్కలు వేసుకోవచ్చు, ఏమైనా ఇంకా మీరు చేసుకోవచ్చు. జ్యూస్ ఎలాగైనా తాగొచ్చు. సోడా వస్తుంది కదా, ప్లెయిన్ సోడా కూడా వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.